Hi hi Anjali. తిన్నావా? తిన్నాను. పడుకున్నారా? నువ్వు తిన్నావా? లేదు, ఇంకా తినలేదు నేను. తినాలి. నో, పడుకోలేదు.
అమ్మ, కొంచెం కాలు నొప్పుతావు.
ఒక్కుతా కాళ్ళు.
ఈయనే కూర్చో. ఉండు, టీవీ.
ఏంటి ఎవరు లేరు? వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎటు చూస్తాను మేట? ఏ కాళ్ళు వత్తాలా?
రెండు కాళ్ళు.
యా నుంచి ఎంతవరకు అంట?
ఈ నుంచి ఈ వరకు. కడుపు నొచ్చింది. పొద్దున్న నేను కడుపు నొచ్చి కాలు నొచ్చాలని వస్తుంది.
మాధవ గారు ఎయిత్ లైక్ చెల్లమ్మ అంటున్నారు. Thank you అన్నయ్య లైక్ ఇచ్చినందుకు. తిన్నారా అన్నయ్య? Please do like, share, subscribe friends అంటుంది అంజలి.
నాన్న వచ్చేటప్పుడు ఒక థమ్స్అప్
నాన్న వచ్చేది మూడుకి వస్తాడో నాలుగుకి వస్తాడో.
మూడు పచ్చళ్ళని
ఆ టైంలో షాపులు ఉంటాయి నీకు నాటకాల?
నాలుగు ఉంటాయి కదా, నాలుగుకి ఉండవు. అబ్బా, ఐదుకు ఉంటాయేమో, నాలుగు ఉండవా?
ఏందబ్బా, పొద్దునే తొమ్మిది వరకు తెరుస్తారు మామూలుగా అయితే. చిన్న చిన్న షాపులు అయితే ఆరు ఏడుకు తెరుస్తారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో ఉండకండి ప్లీజ్. ఏంటో ఎవరు రావట్లేదు.
అయితే ఇప్పుడు వన్ అడిగి ఏమంటారు చూసుకో.
అన్నావా?
నాకు ఈ కుండ తాగితే కడుపే నొస్తది. తాగి తింటే.
నువ్వు చెప్పిన కరెక్ట్ చెప్పినామా? అప్పుడు మనం షాప్ పోయే నుంచి ఏం వేయాలా? అప్పుడు కరెక్ట్ పనుకొని టీవీ చూసినప్పటి నుంచి నచ్చింది. ప్లీజ్ మీ దగ్గర
నా దగ్గర డబ్బులు అయితే లేవు తల్లి.
నాన్నది ఫోన్పే చేయించు. ఏమన్నా
ఏమన్నా తెచ్చుకోపో. మాధవ్ అన్నయ్య తిన్నారా?
ఫోన్పే దాంట్లో నాన్న ఫోన్ చేసి దాంట్లో.
నేను హాఫ్ అన్ అవర్ వరకు ఇయ్యను. హాయ్ హాయ్ అక్క. గుడ్ ఈవినింగ్ అక్క. తిన్నారా? పడుకున్నారా? ఏమి డల్గా ఉన్నావు? ఇంటికి వచ్చాడా? వాళ్ళ ఓనర్ జీతం ఇచ్చాడా? ఇంటికి వెళ్ళిపోయాడక్క, ఇవ్వలేదు జీతం. మొన్న వెళ్ళాడు, మొన్న నైట్ మీరు వచ్చినాక మరుసటి రోజు నైట్కి వెళ్ళాడు. హాయ్ చెన్నమ్మ గారు, లైక్ ఇచ్చారా? Thank you so much like ఇచ్చినందుకు. ఎందుకు డల్గా ఉంటుంది? ఏం లేదక్క, ఏం డల్గా లేని, నార్మల్గానే ఉన్నా.
వాడికి కూడా చెప్పిన వానికి కూడా చెప్పిన లైవ్ ఏం చేసినాక తీసుకున్నా.
వాడిగా చెప్పాల్సిందే. చెన్నమ్మ గారు తిన్నారా? తిన్నారా అక్క? ఏం వంట చేసావు? Eleventh like, thank you so much Raju తమ్ముడు. వెళ్ళిపోయాడా? వెళ్ళాడు, చెప్పాను కదా నేను మొన్ననేమో. హాయ్ పిన్ని, గుడ్ ఈవినింగ్ అంటుంది అంజలి.
అమ్మ నువ్వు చూడు, అమ్మ నువ్వు ఇప్పుడు.
హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్ అంటున్నా.